మనందరం కూడా ఈరోజు ఇంత సంతోషమైన వాతావరణంలో కూర్చున్నామంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త గత ఐదు సంవత్సరాల్లో కనీసం పంచాయతీ ఎలక్షన్లో కానీ ఎంపీడీ ఎలక్షన్లో పోటీ చేయడానికి కూడా వీల్లేని పరిస్థితి నుంచి ఈ తెలుగుదేశం పార్టీని కాపాడుకోవాలి, ఈ తెలుగుదేశం పార్టీ లేకపోతే ఈ రాష్ట్రం కనుమరుగయ్యే పరిస్థితి ఉందని చెప్పి మీరందరూ కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా నడుం బిగించి ఈరోజు ఈ ఇంత ఘన విజయం తెలుగుదేశం పార్టీకి సంపాదించి పెట్టారంటే మీ అందరి కృషిని జీవితంలో ఎప్పుడూ మరవలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మనం అలాగే ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు అయిపోయింది. ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు మీ అందరికీ కూడా తెలుసు. ఈ అప్పుల ఆంధ్రప్రదేశ్ లో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాకెంతో కొంత లోకేష్ బాబు గారితో చొరవ ఉంది కాబట్టి ఈ నియోజకవర్గానికి నేను కొత్త ఎమ్మెల్యేని, మమ్మల్ని ప్రోత్సహించాలి మీరని చెప్పి ఎంతో కొంత ప్రతి మంత్రితో చొరవతో పోయి డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గ అభివృద్ధికి సహకరించినటువంటి మన ముఖ్యమంత్రి గారికి, అలాగే మన యువనాయకుడు లోకేష్ బాబు గారికి ఈ నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు పట్టణంలో ఇందాక సోదరుడు చెప్పారు పిఆర్ అన్న, అనేక సమస్యలు మనం ఒక అడుగు ముందుకేద్దామంటే ఏదో ఒక విధంగా సమస్యలు క్రియేట్ చేసి దానికి అపార్థాలు చేయడం, వీటన్నిటికీ కూడా ఈ ఐదు మూడు సంవత్సరాల నుంచి నన్ను ప్రమాణంగా మీరు అందరూ కూడా చూశారు. ఎక్కడా కూడా సమయస్ఫూర్తితో పని ముందుకు పోయేదే కానీ పని వెనక్కి అడుగు వేసే అలవాటు నాకు లేదని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా అభివృద్ధికి ముందడుగు వేస్తా కానీ ఎక్కడైనా ఆటంకాలు వస్తే దాన్ని ఏ విధంగా క్లియర్ చేసుకోవడం కూడా ఆ దేవుడు నాకు తెలివితేటలు ఇచ్చాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరందరూ కూడా కార్యకర్తలు నాకు న్యాయం జరగలేదు, నాకు న్యాయం జరగలేదు అనుకోవచ్చు, అది సహజం. తప్పనిసరిగా ఈ ఉమ్మడి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ బిఎల్ఏ నుంచి, బూత్ లెవెల్ ఏజెంట్ నుంచి, పార్టీ అధ్యక్షుడి నుంచి, గ్రామ కమిటీ అధ్యక్షుడి నుంచి, అలాగే మొన్న ఈ మధ్యనే ఇరిగేషన్ బాడీలు వచ్చినాయి, అందరూ కూడా సమయస్ఫూర్తితో మీరందరికీ రాబోయే రోజులు ఈ నియోజకవర్గమే కాదు ఈ రాష్ట్రం సుభిక్షం కాబోతా ఉంది. మీరందరూ కూడా కొంచెం వెయిట్ చేయాలని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్తకి న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ.
ఈరోజు గ్రామాల్లో ఇటువంటి ఇబ్బందులు కాని పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీ మొన్నే మత్స్యకార సోదరులకి ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏదైతే చెప్పాడో మన నాయకుడు మత్స్యకార సోదరులకి ఇరవై వేలు ఇవ్వడం కానీ, అలాగే నాలుగు వేల రూపాయల పెన్షన్ కానీ, మెగా డిఎస్సి కానీ, అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు ఉచిత మూడు గ్యాస్ సిలిండర్లు కానీ, అలాగే త్వరలోనే రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ కూడా నిన్నే ముఖ్యమంత్రి గారు ఈ రోజు కేబినెట్ లో అనౌన్స్ చేయబోతా ఉన్నాడు ఇప్పుడు ఇచ్చేది కూడా. అలాగే మహిళా సోదరులకి ఆ రోజు ఏదైతే చెప్పాడో తల్లికి వందనం తప్పనిసరిగా రేపు స్కూల్ ఓపెనింగ్ లేపే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా ఆర్టీసీ బస్సు కూడా ఆగస్టులోనే చేస్తానని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. మీరందరూ కూడా గ్రామ నాయకులు, మన ఒక్క ఎమ్మెల్యేనే చేస్తే సరిపోదు, గ్రామంలో ఉండే డిఎల్ఏలు కానీ, కేఎస్ఎస్ సోదరులు కానీ, అలాగే గ్రామ పార్టీ అధ్యక్షులు కానీ, డిఎల్ఏలు యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, మండల పార్టీ అధ్యక్షులు అందరూ కూడా కష్టపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ గ్రామ సచివాలయాల్లో ఈ రోజు మళ్ళా ట్రాన్స్ఫర్లు వచ్చి తప్పనిసరిగా మీ అందరికీ సభాముఖంగా చెప్పవచ్చు, చెప్పకూడదు, అయినా కూడా మీకు ఇబ్బంది కలిగే ఏ అధికారులైనా కూడా పంపించేదానికి మీరు అందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా నేను చెబుతా ఉన్నాను. ఈ నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపడం ఒక దుర్మార్గమైన చర్య, అది ముఖ్యమంత్రి గారి ఆలోచనలో ఉంది. తప్పనిసరిగా దీన్ని కూడా మనం కందుకూరు నియోజకవర్గానికి నెల్లూరు పల్లి ప్రకాశం జిల్లాలో కలిపేదానికి మనం ముఖ్యమంత్రి గారికి ఇది ప్రతిపాదన తయారు చేశాం. అలాగే రాళ్లపాడు ఎడంకాలు పనులు కూడా లాస్ట్ టైం నేను ముఖ్యమంత్రి గారికి ఆల్రెడీ ఇది ఇవ్వడం జరిగింది ఒక అర్జీ. మళ్ళా తప్పనిసరిగా దీన్ని మళ్ళా వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ కూడా ఆ నార్త్ కెనాల్ వర్క్ కూడా స్టార్ట్ చేశారు ఆల్రెడీ. నెక్స్ట్ సీజన్ కి మన సీజన్ లో ఇబ్బంది పడిన పరిస్థితి రాకుండా దీన్ని ముందుకు తీసుకోబోయేదానికి తప్పనిసరిగా జరుగుతాం. అలాగే పాలేరు, మన్నేరు, ఉప్పుటేరు మీద చెక్ డ్యాంలు ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి గారికి ఎస్టిమేషన్ పంపించడం కూడా జరిగింది. ఇవి కూడా మనం రేపు ప్రతిపాదన కూడా తయారు చేద్దాం. ఉలవపాడు మండలం రైతులు, అలాగే గుడ్లూరు మండల ప్రాంత రైతులు ఈ మామిడికాయలు ధరలో గిట్టుబాటు ధరలు కల్పించేదానికి మన ప్రాంతంలోనే ఒక మన టొబాకో బోర్డు లాగా ఒక కొనుగోలు కేంద్రాన్ని, అలాగే ఒక పల్ప్ ఇండస్ట్రీని చేసుకొచ్చేదానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి మనం కంపల్సరీగా ఈ ప్రతిపాదన కూడా పంపిద్దాం. అలాగే కందుకూరు పట్టణంలో ఉన్న ట్రాఫిక్ సమస్యని మనం నార్త్ బైపాస్ ఆల్రెడీ ఎస్టిమేషన్ దశలో ఉంది, ఆల్రెడీ సీఎంఓ ఆఫీస్ లో ఉంది. తప్పనిసరిగా కొంచెం ఆర్థిక వెసులుబాటు వచ్చిన తర్వాత కంపల్సరిగా దీన్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోతాం. అలాగే నేను దైవంగా భావించే మాలాద్రి లక్ష్మీనరసింహ స్వామి దేవాలయానికి రెండో రహదారి ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు ఓకే అన్నాడు. అది త్వరలోనే ప్రతిపాదన కూడా రెడీ చేస్తారు. దాన్ని తప్పనిసరిగా మాలకొండ లక్ష్మీనరసింహ స్వామి కూడా రెండో రోజు వేసేదానికి ఈ ప్రతిపాదన కూడా తయారు చేద్దాం. అలాగే సోదరులు చెప్పినట్టుగా వెలుగొండ ప్రాజెక్ట్ నీళ్లు మన ప్రాంతానికి ఒక తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసేదానికోసం ఆల్రెడీ కొండేపి మన మంత్రివర్యులు మేము ఇద్దరం కలిసి ముఖ్యమంత్రి గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం. తప్పనిసరిగా దీన్ని పరిశీలిస్తానని చెప్పి మన యువనాయకుడు లోకేష్ బాబు గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా రేపు మహానాడులో ప్రతిపాదన తీసుకుని వచ్చి వీటన్నిటికీ కూడా త్వరితగతిన ముందుకు పోయేదానికి మనందరం కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి దీన్ని సహకరించమని కోరదామని చెప్పి మన సోదరుల ప్రతిపాదనలన్నింటినీ కూడా ఈ రోజు మన మినీ మహానాడులో ఆమోదించి ముఖ్యమంత్రి గారికి పంపిస్తామని చెప్పి.
కందుకూరు నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడూ కనీ విని ఎరగని రీతిలో తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ గా ఎమ్మెల్యే అభ్యర్థిగా అత్యధిక మెజార్టీతో గెలుస్తానని చెప్పి మన నాయకుడు మన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు బాధ్యతలు తీసుకున్నప్పుడే మనందరం కూడా తెలియజేశారు. బాధ్యతలు తీసుకున్న దగ్గర నుండి హైదరాబాద్ లో వ్యాపారం ఉన్న అన్ని వదిలేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పడుతున్న ఇబ్బందులు ఈ నియోజకవర్గంలో రెండు వేల నాలుగు నుంచి కందుకూరు గడ్డ మీద తెలుగుదేశం జెండా ఎగరలా. రెండు వేల ఇరవై నాలుగులో నేను తెలుగుదేశం జెండా ఎగరేస్తానన్న ఆలోచనతో పనిచేశారు. రెండు సంవత్సరాలు ఎక్కడ అధైర్యపడకుండా ఎన్ని ఇబ్బందులు గురి చేసినా పని చేసుకుంటూ వెళ్ళి కందుకూరు చరిత్రలో ఎన్నడూ రాని మెజార్టీతో.
అరాచక ప్రభుత్వ పాలనలో అనేక మంది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఏ విధంగా నష్టపోయారు, ఏ విధంగా హత్యలకు గురయ్యారు, ఏ విధంగా జైలు పాలయ్యారు, ఆఖరకు మన పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వారి కుటుంబాన్ని సైతం వదిలిపెట్టకుండా రాక్షస పాలన అంటూ చరిత్రలో చదువుకునే వాళ్ళం. చిన్నపిల్లలుగా రాక్ష రాక్షస పాలన ఎలాగా ఉండేదో ఆది మానవుల కాలంలో అలాంటి రాక్షస పాలన చవిచూసిన పరిస్థితులలో తెలుగుదేశం పార్టీ నికార్సైన కార్యకర్తలు ఎదురొడ్డి చంద్రబాబు నాయుడు గారి అండదండలతో, ఆయన తెలివితేటలతో మళ్ళా నిలదొక్కుని.
నారా చంద్రబాబు నాయుడు గారు పగ్గాలు పట్టిన తర్వాత కార్యకర్తల్లో ఎక్కడా ఉత్సాహం కానీ నిరాశ కానీ కలగకుండా ఈ రోజు కూడా పార్టీని అంతే ఉత్సాహంతో ముందుకు తీసుకెళ్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి మన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో బడుగు బలహీన వర్గాలందరూ సమానమనే ఏక ఏకాభిప్రాయంతో వచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. బీసీలకు, ముస్లిం మైనార్టీలకు, ఎస్సీ ఎస్టీలకు అందరికీ అనుకూలమైన పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. ప్రతి వ్యక్తి మనుగడ కోసం కావాల్సిన వసతులు తీసుకొని ప్రజల ముందుకు వచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు కూడా ఏ పార్టీలో కూడా సభ్యత్వాలు ఇంత పకడ్బందీగా లేవు, మీరు గమనించాలి. నా ముఖ్య ఉద్దేశం ఒకటే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైనా సరే సభ్యత్వాలు తీసుకోకుండా ఉంటే మనమే నష్టపోతాం. దయచేసి గమనించండి.
అభ్యున్నతి కోసం, పేద ప్రజల కోసం కూడు గూడ గుడ్డు గుడ్డ అనే నినాదంతో పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. ఆనాటి నుండి కూడా ముందుగా మన పార్టీ సంస్థాగత ఎన్నికలు పూర్తి చేసుకుని మన ప్రియతమ నాయకుడు తారక రామారావు గారి జన్మదినం మే ఇరవై ఎనిమిదో తారీఖున ఆ రోజున ఆంధ్ర మొత్తం కూడా తెలుగు ప్రజలందరూ కూడా పండుగ వాతావరణం జరుపుకొని మహానాడు కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడిని, జాతీయ అధ్యక్షుడిని ఎన్నుకోవడం ఆనవాయితీగా జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈ రెండు వేల ఇరవై ఐదులో మన కడప నగరంలో మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మహానాడు కార్యక్రమం జరుగుతూ ఉంది. చివరి రోజున భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. కావున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాను.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఈ పదకొండు నెలల కాలంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కార్యక్రమాల మీద దృష్టి పెట్టడమే కాకుండా పార్టీ కార్యక్రమాలు కూడా చురుకుగా నిర్వహిస్తూ పార్టీ కార్యకర్తలకి మనోధైర్యాన్ని నింపుతున్నటువంటి శాసనసభ్యుల వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కందుకూరు నియోజకవర్గంలో నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తనని చెప్పుకోవడానికి మనోధైర్యాన్ని నింపుతున్నాడు స్థానిక శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వర.
కందుకూరు గడ్డ మీద మనం ఒక టీ కొట్టు దగ్గర ఎక్కడికక్కడ ఉన్నప్పుడు ప్రత్యర్థులు, ప్రతిపక్ష పార్టీలు మనల్ని ఎన్నోసార్లు అవమానకరంగా మాట్లాడినాయి. ఇరవై ఏళ్ళు మీ కందుకూరులో మీరు మర్చిపోండి, మీ పార్టీకి పునాదులు లేవు, మీరు గెలవలేరు, మీలో మీకు లేదు అనేటటువంటి వాతావరణం నుంచి అటువంటి కాన్స్టిట్యున్సీకి అడుగు పెట్టి ఒక సామాన్య పౌరుడిగా ఎటువంటి రాజకీయ రాజకీయ కుటుంబ నేపథ్యం లేకుండా ఒక సామాన్య వ్యక్తిగా మన కందుకూరు నియోజకవర్గాన్ని నిజానిగా తీసుకొని కష్టపడి ఒక సామాన్య కార్యకర్త ఇరవై ఏళ్ల నుంచి మనల్ని అవమానకరంగా చేస్తున్నటువంటి ఎంతో మంది ప్రతిపక్ష పార్టీ అధికారం చేసినటువంటి నాయకుల్ని నోరు మూపించే విధంగా మనకి మన ఐఎన్ఆర్ గారు నిలబడి ఈ కందుకూరు గడ్డ మీద తెలుగుదేశం జెండాని ఎగరేసే విధంగా స్ఫూర్తినిచ్చినందుకు మనం ఆయన స్ఫూర్తిగా తీసుకొని మనలో ఎన్నో మనస్పర్ధలు ఉంటాయి, ఎన్నో ఆంధ్రాలు ఉంటాయి, ఎన్నున్నా సరే మనం అందరం కూడా ఒక కుటుంబ సభ్యులం.
వాళ్ళందరికీ మేము మేనమానని చెప్పుకొని అందరికీ కళ్ళబొల్లి మాటలు చెప్పి వాళ్ళ చేత ఎక్కువ శాతం ఓట్లు నేర్చుకొని ఎస్సీల్ని ఒక దళిత డాక్టర్ Sudhakar అని నర్సీపట్నంలో మాస్క్ లేదని అడిగినందుకు అతన్ని చిత్రహింసలు పెట్టి అతన్ని పిచ్చోడు చేసి అతన్ని చంపించి చంపే విధంగా చేసిన జగన్మోహన్ రెడ్డి. అట్లాగనే మన దగ్గర చీరాల్లో కిరణ్ కుమార్ రెడ్డి దళిత యువకుడు మాస్క్ లేదని పోలీసులు అతన్ని కొట్టి చేశారు, అతను చనిపోయాడు. అట్లా నియంత్రణ పాలన చేశాడు. ఇప్పుడు అట్లా కాదు, మన చంద్రబాబు నాయుడు పరిపాలనా అధ్యక్షుడు. అట్లాగనే మన కందుకూరికి అభివృద్ధి దాత వచ్చాడు, ఆయనే మన ఇంటూరి నాగేశ్వరరావు గారు. ఇప్పటికీ పల్లెటూరులో కానీ పట్టణంలో కానీ.
మీరు గెలిచారు. మీరు గెలవడంలో ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల కృషి ఎంత ఉంది అది మీకు తెలియంది కాదు. దాదాపు మీరు గెలిచిన ఈ సంవత్సరం రోజుల్లో మూడు వందల పైగా రోజులు కందుకూరు పట్టణంలోనే కార్యకర్తలకు, నాయకులకు అందుబాటులో ఉన్నారు. దాన్ని అందరూ కూడా ఇక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ గమనిస్తా ఉన్నారు. ఇదే విధంగా మీరు భవిష్యత్తులో కూడా ఎక్కువ టైం కందుకూరు నియోజకవర్గ కార్యకర్తలకి, కందుకూరు నియోజకవర్గ అభివృద్ధికి కేటాయిస్తారని ఆశిస్తూ, మీరు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ఎవరు అనుకుంటే వాళ్ళు సర్పంచ్ అవుతారు, ఎవరంటే ఉంటేనే వాళ్ళు కౌన్సిలర్ అవుతారు. మీరు ఎవరిని అనుకుంటే వాళ్ళు ఆ వార్డుకు సంబంధించి కానీ, ఆ విలేజ్కి సంబంధించి కానీ నియోజకవర్గ అభివృద్ధిలో భాగస్వాములు అయ్యే విధంగా మీరు కమిటెడ్ గా ఉన్న కార్యకర్తల్ని, నాయకుల్ని లాంగ్ టర్మ్ వీళ్ళకి ఇస్తే, ఈ విలేజ్ లో వీళ్ళకి మనం నాయకత్వం ఇస్తే ఆ నాయకుడు భవిష్యత్తులో కూడా ఒక ఇరవై సంవత్సరాలు, పాతి సంవత్సరాలు ఈ ఈ గ్రామంలో పార్టీ నిలబెడతారని మీరు చూజ్ చేసుకుని మంచి కమిట్మెంట్ ఉన్న నాయకుల్ని ఎన్నుకుంటారని చెప్పి వాళ్ళని ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పిస్తారని ఆశిస్తూ.
మహానాడు అనగానే గుర్తొచ్చేది ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు తెలుగు జాతి ఆత్మ గౌరవానికి నినాదంగా మనకు గుర్తొస్తారు. అంతేకాకుండా మనం మా మహిళలకి మా మహిళలకి ముఖ్యంగా ఎంతో ఇష్టమైన నాయకుడు. ఎందుకంటే ఆస్తిలో సమాన హక్కు కనిపించడమే కాకుండా మాకు రాజకీయాల్లో కూడా సముచిత స్థానం కల్పించింది ఎన్టీ రామారావు గారు. ఇట్లా గృహిణులుగా ఉంటూ మేము ముందుకొచ్చి ఇట్లా నిలబడగలుగుతున్నామంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం. అలానే చంద్రబాబు నాయుడు గారు పార్టీ పగ్గాలు చేపట్టినప్పటి నుంచి ఎన్టీ రామారావు గారు ఎలా అయితే మహిళలను గౌరవించారో అదే విధంగా మహిళ కష్టపడుతుంటే చూసి దీపం పథకం కింద సిలిండర్లు అందించడం, ఇప్పుడు మనకి ఫ్రీ సిలిండర్స్ అందించడం, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీలోనే మహిళలకి సముచిత స్థానం కల్పిస్తారు అనే దానికి నిదర్శనం.
అభివృద్ధి ఈ రాబోయే ఐదేళ్లలో కందుకూరును చూసి మిగతా ఊర్లు కూడా, మిగతా నియోజకవర్గాలు కూడా అసూయపడేలా ఖచ్చితంగా డెవలప్ చేస్తారు. ఈ రాబోయే ఈ గడిచిన సంవత్సరంలో ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా రోడ్లు, ఏ గొంతుకు పోయినా రోడ్లు, ఎక్కడ పోయినా అభివృద్ధి అభివృద్ధి. ఇన్ని సంవత్సరాల్లో ఎవరు పట్టించుకుని నియోజకవర్గాన్ని పట్టించుకుని నాదులు లేరు. రాజకీయ యుద్ధాన్ని పరిపాలించిన ఈ నియోజకవర్గంలో కరెక్ట్ గా ప్రజల అవసరాలు తెలుసుకొని ఒకే ఒక్క నాయకుడు ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు.
పుట్టి నలభై నాలుగు సంవత్సరాలు అయితే వివిధ కారణాలతో పదిసార్లు మాత్రమే మహానాడు జరగల, ముప్పై నాలుగు సార్లు సగర్వంగా మనం మహానాడు జరుపుకున్నాం. ఎలక్షన్ కోడ్లను, కోవిడ్ అను వివిధ కారణాలతో ఒక పది సార్లు మాత్రమే మనం మహానాడు జరుపుకోవాలి. అన్న నందమూరి తారక రామారావు గారు మార్చి నెలలో పార్టీ పెడితే మే నెలలో మహానాడు కండక్ట్ చేశాడు ఎనభై రెండులోనే. అంత నిబద్ధతతో చేసుకుంటా ఉన్నాం. కొన్ని కొన్ని మతాల వాళ్ళు కొన్ని కొన్ని పండుగలు మాత్రమే చేసుకుంటారు. కానీ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, జిల్లాలకు అతీతంగా, జిల్లాలకు అతీతంగా, రాష్ట్రాలకు అతీతంగా, రాజధానులకు అతీతంగా ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త చేసుకునే పండగ మహానాడు. చాలా మంది ఇప్పటికీ మహానాడు పసుపు సొక్కాలు కుట్టుకునే పిచ్చి మహారాజులు చాలా మంది ఉన్నారు మనలో. నా అదృష్టం దాదాపుగా ఏడు మహానాడులు గండిపేటలో, ఒకటి తిరుపతిలో, రెండు విజయవాడలో, ఒకటి వైజాగ్లో, ఒకటి ఒంగోలులో, ఒకటి రాజమండ్రిలో, దాదాపుగా పన్నెండు మహానాడులో వాలంటీర్స్గా పనిచేసే అదృష్టం నాకు కలిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎక్కడ మహానాడు కల్ జరుగుతున్నా దాదాపుగా వాలంటీర్స్ కమిటీలో గొట్టిపాటి హరికృష్ణ అనే పేరు ఎక్కడో చోట ఉంటుంది.